అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel samaha-creations. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ కోరిక ఏదైనా 11 రోజుల్లో తీరిపోయే ఒక శక్తివంతమైన మంత్రాన్ని అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఏదైనా సరే కేవలం 11 రోజులు 11 సార్లు ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని ప్రతిరోజు పఠించి చూడండి. డెఫినెట్గా మీకు ఆ 11 రోజుల్లోనే సమాధానం అయితే దొరుకుతుందన్నమాట. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, అనుకున్న వాళ్ళందరూ కూడా అస్సలు చెప్పుకోలేరన్నమాట. ఏదో ఒక ఆటంకం అనేది వచ్చి పడుతుంది. మీరు చెయ్యాలి అని ఎంత నిష్టగా ఉన్నారనేది, మీరు ఎంత నిష్టగా చేస్తారో అంతమందే మీరు ఈ మంత్రాన్ని 11 రోజులు పూర్తి చేయగలరన్నమాట. ఎందుకు నేను ఇంతలా చెప్తున్నానంటే అంత శక్తివంతమైన మంత్రం అండి ఇది. ఇప్పుడు మీరు ఒక 5 మంది చేయాలనుకుంటున్నారు అనుకోండి, అందులో ఇద్దరు లేదా ఒక్కరు మాత్రమే 11 రోజులు పూర్తి చేయగలరు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, 5 మంది కూడా పూర్తి చేయలేరన్నమాట. నేను ఎందుకు ఇంతలా చెప్తున్నాను అనేది ఇది విన్నాక మీకే తెలుస్తుందండి. ఈ మంత్రం ఏంటి అంటే hanuman chalisa ఫ్రెండ్స్. చాలా శక్తివంతమైంది అనమాట. మీకు కొండంత ధైర్యాన్ని, బలాన్ని, మీ సమస్యలన్నింటినీ తొలగించి హనుమంతుడు, ఒక్క శక్తి హనుమంతుడికే ఉంది కాబట్టి మీ సమస్యలను, కోరికలు ఏవైనా 11 రోజులు తీర్చి hanuman చాలీసాను మీరు 11 రోజులు 11 సార్లు చాంట్ చేసుకోవాలన్నమాట. ఈ శక్తివంతమైన hanuman చాలీసాని మీరు ప్రతిరోజు కనుక చెప్పుకున్నట్లయితే డెఫినెట్గా మీకు 11 రోజులు తీరిపోతుంది ఫ్రెండ్స్. కాకపోతే నమ్మకంతో నమ్మి చెప్పుకోవాలి. ఇంకొక షరతు ఏంటి అంటే, స్టార్ట్ చేసే రోజు ఫస్ట్ రోజు మంగళవారం రోజు అయి ఉండాలండి. ఆ రోజు మీరు హనుమంతుడికి ఒక్క దీపం అనేది వెలిగించుకొని నైవేద్యంగా మీ చేతనైనది ఏదైనా సరే సమర్పించుకొని hanuman చాలీసాని మీరు మనస్ఫూర్తిగా తలుచుకోవాలన్నమాట. ఈ 11 రోజులు మీరు నాన్ వెజ్ తినకూడదు, బ్రహ్మచర్యాన్ని పాటించాలి, పీరియడ్స్ లేకుండా చూసుకోవాలి. అన్నీ పాటిస్తూ శుచిగా శుభ్రంగా ఉంటూనే ఈ మంత్రాన్ని పఠించాలన్నమాట. ఈ మంత్రాన్ని పఠించేటప్పుడు ఖచ్చితంగా మీరు తలస్నానం చేసి మంచి పరిశుభ్రమైన బట్టలు కట్టుకుని hanuman చాలీసాని చెప్పుకోవాలి. అది కూడా బ్రహ్మముహూర్తంలో 3:30 నుంచి 5:30 లోపు మీరు లేచి స్నానం చేసి ఈ hanuman చాలీసాని అయితే పఠించాలన్నమాట. ఇక వీలు లేదు, ఆ సమయంలో లేలేము అని అనుకున్న వాళ్ళు, అంటే కొద్దిగా పెద్దవాళ్ళు అలాంటి వాళ్ళు ఆ సమయంలో స్నానాలు చేయడం కష్టం కాబట్టి మీరు లేచే టైంకి కానీ వాటిని మీరు లేచి తలస్నానం చేసి ఈ hanuman చాలీసాని పఠించవచ్చు అనమాట. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, 11 రోజులు 11 సార్లు చెప్పుకున్నట్లయితే 11 రోజుల్లోనే మీ కోరికను తీరుతుందన్నమాట. శక్తివంతమైన hanuman చాలీసాని మీరు ప్రతిరోజు పఠించి చూడండి. డెఫినెట్గా ఆ హనుమంతుడు మీతోనే ఉంటారు. ఆ 11వ రోజే మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. హనుమంతుడిని నమ్మి నమ్మకంతో చెప్పుకోండి ఫ్రెండ్స్. హనుమంతుడు ఎంత శక్తివంతమైన వాడో, ఎంత నియమ నిష్ఠలతో ఉంటాడో మీకే అర్థమవుతుంది. మీకు అందరికీ కూడా తెలుసు, నేను ప్రత్యేకించి ఏం చెప్పనవసరం లేదు. కాబట్టి hanuman చాలీసాని భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతో 11 రోజులు చెప్పుకున్నట్లయితే నేను రాసివ్వగలండి, ఖచ్చితంగా మీకు ఆ 11 రోజుల్లో కోరికను తీరుతుందనమాట. అది ఎంత పెద్దదైనా కానివచ్చు, ఎంత పెద్ద సమస్య అయినా కానీ, ఏదైనా ఉద్యోగం కోసమా, లేదంటే సంతానం కోసమా, లేదు అంటే ఇంకేదైనా సమస్యనా, డబ్బు పరంగానా, ఇంకా ఏదైనా సరే 11 రోజులు నియమ నిష్టలు పాటిస్తూ చేయండి, తప్పకుండా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching friends. జై hanuman.